హలో అండి, welcome back to my channel. ఈరోజు ఆల్రెడీ టైటిల్ చూసుంటారు కదా, వద్దన్న gold ఈ టిప్స్ ఫాలో అయితే ఏంటండి అలాంటి టిప్స్, వద్దన్నా కూడా gold వస్తుందని మీరు అనుకోవచ్చు. gold ఎప్పుడు అది మనల్ని వెతుక్కుంటూ రాదండి, మనమే దాన్ని వెతుక్కుంటూ వెళ్ళాలి. అది ఎలా సేవ్ చేసుకోవాలి, ఏ మెథడ్స్లో, ఈ టిప్స్ ఫాలో అయితే ఎక్కువ gold చేసుకోవచ్చు. ఈ వీడియో చేయడానికి ఒక అమ్మాయి కారణం అండి, చెప్తాను. దానివల్లనే నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నా. ఇలా చాలామంది ఉంటారనమాట, పిల్లలకి సరిగ్గా gold మనీ సేవ్ చేయకుండా అలానే వదిలేసేసి ఇంకా వాళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత పెళ్ళి వయసుకు వచ్చి మన కళ్ళ ముందు నుంచి ఉంటారు. అప్పుడు మనం ఏం చేయాలో తెలియకుండా అవస్థలు పడుతూ ఉంటాము. అందువలన మీ ఇంట్లో కనుక ఆడపిల్లలు ఉన్నట్లయితే ఇప్పుడు నేను చెప్పే టిప్స్ని ఫాలో అయ్యి ఇప్పటి నుంచే మీరు gold సేవ్ చేయడం అనేది స్టార్ట్ చేయండి. అలానే వదలకండి. ఇది ఈజీ మెథడు, కొంతమంది కష్టంగా ఉండొచ్చు, అయితే సేవ్ చేయొచ్చు. సరేనండి, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. సరేనా? దీనికి ముందు అడ్మిషన్స్ జరుగుతున్నాయి, ఏమైనా ఎడ్యుకేషన్ టిప్స్ చెప్పండి అన్నారు. నా ఒపీనియన్ ఏమంటే, పిల్లల్ని లక్షలు లక్షలు ఖర్చు పెట్టి చేర్పిస్తే బాగా చదువుకుంటారు ఆ స్కూల్లో అని చాలామంది అనుకుంటారు. అది రాంగ్ అండి. ఎవరైతే ఎక్కువ ల్యాక్స్ పెట్టి పిల్లల్ని చదివిస్తారో అదే మంచి స్కూల్ అనుకొని ఈ కాలంలో అలానే పోతూ ఉంది. కాదు, మనం ఎన్ని ల్యాక్స్ పెట్టినా కూడా మన పిల్లలు అనేవాళ్ళు బాగా చదువుకోవాలి. మంచి డిసిప్లిన్గా ఉందా ఆ స్కూలు అని చూడండి. అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే ఎక్కడ చేర్పించినా కూడా మనం మన పిల్లల్ని గమనిస్తూ ఉండాలి. అలానే ఇంటికి రాగానే ఏ రోజుది ఆ రోజు వాళ్ళు చదువుకున్నట్లయితే మంచిగా వస్తారు. ఎప్పుడైతే వాళ్ళు స్కూల్లో జాయిన్ చేశారో ఆ రోజు నుంచే ఈ అలవాటు మనం వాళ్ళకి నేర్పించాలి. ప్రతిరోజు పోర్షన్ ఆ రోజే కంప్లీట్ చేసుకునేలాగా ఉన్నట్లయితే వాళ్ళకి ఈజీగా ఉంటుంది, మంచిగా వస్తారు. అలానే బయట పిల్లలతో మనం చేరనివ్వకూడదు. అది గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూలా ఏదైనా సరే, మేమందరం గవర్నమెంట్ స్కూల్లోనే ఆ రోజులు అవే కదండి ఉన్నాయి. ఇయర్లీ వన్స్ ఫీజు కట్టేవాళ్ళం, అంతే అయిపోయేది. అప్పట్లో పిల్లలు పిల్లలు బయట తిరిగితే ఊరుకోరండి, ఇంకెవరన్నా చూసారనుకో వచ్చి టీచర్స్ దగ్గర చెప్తారు వీళ్ళిద్దరు స్కూల్ నుంచి వెళ్ళి తిరిగారని. అప్పుడు టీచర్స్ వచ్చి మా స్కూల్లో జరిగింది చెప్తున్నానండి, కొడతారు తిడతారు, మీకేం పని బయట తిరిగే పని అని. ఎవ్వరు ఇంకంతే, ఇంటికి వెళ్ళారంటే ఇంకంతే. ఇంకో ఫ్రెండ్ని వెతుక్కుంటూ వెళ్ళి ఆ ఫ్రెండ్తో రోడ్లు రోడ్లు తిరగడం ఇలాంటివన్నీ ఉండేవి కాదండి. ఇప్పుడు చూసారంటే అలా కాదు, పిల్లల్ని ఎందుకు పేరెంట్స్ కూడా మారిపోయారండి. అంత స్ట్రిక్ట్గా ఉన్నట్లు నాకు అనిపించట్లా. స్కూల్ వదలగానే పిల్లలతో చేరి సైకిళ్ళు వేసుకొని తిరగడం, ఇలా కనుక మనం వదిలామంటే మనకు డిస్టర్బెన్స్గా గొడవగా ఉందనుకొని పిల్లలు మంచిగా పెరగరు. మన పిల్లల్ని మనం గమనిస్తూ ఏ స్కూల్ అయినా సరే ఎప్పుడైతే మనం గమనిస్తూ ఉంటామో వాళ్ళు చెడుదారులకు పోరు. అలానే మంచి స్కూలు, బాగా ఎడ్యుకేషన్ ఉందా, డిసిప్లిన్గా ఉందా అని చూసి జాయిన్ చేయండి. అలానే మీరే వెళ్ళి తీసుకురండి, వదిలిపెట్టండి. ఇంకొక విషయం వచ్చి దీనికి ఎలా మనీ సేవ్ చేసుకోవాలంటే ఆల్రెడీ నేను చెప్పానండి. మేము ఆర్డీలో వేసేవాళ్ళం, ఎవ్రీ ఇయర్ తీసి కొనేవాళ్ళం. దానికి కొంత ఇంట్రెస్ట్ వస్తే బుక్స్కి వాటికి సరిపోయేది. ఇంకా కొంతమంది అయితే చిట్లు కడతారండి, చీట్ అంటారు కదా, అది కట్టేసి టెన్ మంత్స్కి ఒకసారి అమౌంట్ తీసుకొని, అది లాభమే కదా, చీటు పాట పోయిద్ది, తక్కువ అమౌంట్ మనం కడతాం. దాంతో కూడా పిల్లలకి స్కూల్ ఫీజు కడుతూ ఉంటారు. ఇలానే చేస్తూ ఉంటారండి. ఇదే నాకు తెలిసిన ఎడ్యుకేషన్ టిప్స్. మీరు ఎవ్రీ ఇయర్ ఎంత మనీ అయింది పిల్లలకి దాన్ని ట్వెల్వ్గా డివైడ్ చేసుకొని ఎవ్రీ మంత్ ఎప్పుడైతే స్కూల్లో జాయిన్ చేస్తారో ఆ మంత్ నుంచి స్టార్ట్ చేయండి. అలా అయితే మనం ఫీజులు కూడా ఈజీగా కట్టుకోగలం. ఇదే ఇప్పుడు మన వీడియోలోకి వెళ్దాము. ఏమంటే ఒక అమ్మాయి ఉందండి, చెప్పేసి నేను ఎలా సేవ్ చేసుకోవాలని చెప్తాను. మా నైబర్ అనమాట, ఇంతకుముందు మేము ఉన్న దగ్గర ఉండేవాళ్ళు. వాళ్ళ నాన్న వన్ ల్యాక్ రూపీస్ శాలరీ తీస్తారండి, గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు. అమ్మ కూడా ఏదో కుకింగ్ అలా ఇలా చేస్తుంది అనమాట, పొద్దున్న ఒక రెండేళ్లలో చేసి సంపాదిస్తుంది. ఏం వన్ ల్యాక్ చేసేటప్పుడు నువ్వు పనికి వెళ్ళడం అని అడిగేవాళ్ళు. మనీ చాలా అట్లా అప్పులు అయిపోయినాయి అని ఇలా చెప్పేవాళ్ళు అనమాట. తర్వాత ఏమైందంటే వాళ్ళ నాన్న పిల్లల్ని ప్రాపర్గా చదివించాలా, మగ పిల్లలు చదువుకోవాలా, అమ్మాయి చదువుకోవాలా. అమ్మాయి టెన్త్ వరకు వెళ్ళేసి ఆగిపోయింది. ఆ తర్వాత ఏమైందంటే ఈ అమ్మాయికి పెళ్లి వయసు రాగానే వాళ్ళు అంతవరకు ఒక్క గ్రామ్ gold కూడా దాచిపెట్టలేదండి. ఏమీ లేదు, ఫెస్టివల్ అప్పుడు వేలు వేలు ఇచ్చి బట్టలు కొనుక్కునేవాళ్ళు, ఎంజాయ్ చేసేవాళ్ళు, డబ్బు ఉన్నప్పుడు బాగా ఇది చేసుకునేవాళ్ళు. అంతేగాని సేవింగ్స్ చేద్దాం అనేదే లేదు, ఏమీ లేదనమాట. ఇంకా ఈ అమ్మాయి అనుకుంది, మనకెలా మన అమ్మ నాన్న మ్యారేజ్ చేస్తారు, ఎవరు మనల్ని చేసుకోరని చెప్పేసి లవ్ మ్యారేజ్ చేసుకుందండి. అయితే ఆ అబ్బాయి మంచి అబ్బాయి, ఇప్పుడు ఆ అబ్బాయి మంచిగా సంపాదిస్తున్నాడు. ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న చేసిన తప్పే చేస్తూ ఉంది. ఆ అమ్మాయికి ఒక పాప అనమాట, ఫోర్త్ స్టాండర్డ్ ఏమో థర్డ్ ఫోర్త్ చదువుతుంది. ఆ అమ్మాయికి మంచి బట్టలు వేలు వేలు పెట్టి కొనిస్తుంది, కానీ gold అంటే అసలు లేదండి. ఇంకా ఒకరోజు వాళ్ళ అమ్మ చెప్తూ ఉంది, మేము సరిగ్గా gold దాచిపెట్టకపోవట్టే కదా ఈ అమ్మాయి ఇలా చేసింది, వేరే వాళ్ళని ఎవరినో చేసుకుంది, మంచోడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమవుతుంది అంటే అది వీళ్ళ తప్పే కదా, వీళ్ళు దాచిపెట్టినట్లయితే వేరే చోట మంచిగా ఇచ్చి చేసేవాళ్ళు. ఆ అమ్మాయి పేరెంట్స్ మీద నమ్మకం లేకపోబట్టి ఆ అమ్మాయి ఒకరిని సెలెక్ట్ చేసుకొని మ్యారేజ్ చేసేసుకుంది. ఇప్పుడు ఈ అమ్మాయి అయినా దాచిపెట్టాలి కదా, ఆ అమ్మాయికి దాచిపెట్టట్లేదు. మీరన్నా కొంచెం చెప్పండి, అసలు దాచిపెట్టట్లేదు, అబ్బాయి బాగా సంపాదిస్తున్నాడు, అన్నీ ఖర్చు పెట్టేస్తుందంటే. అప్పుడు నేను చెప్పామ్మా, నువ్వు చిట్టు కట్టుకో, లేదా చిన్నపిల్లే కదా దానికి ఏమి జ్యువెల్లరీ కొని పెడితే మళ్ళీ ఇది అయిపోతుంది, ఎవ్రీ మంత్ బిస్కెటో కాయినో కొని పెట్టుకో, వాళ్ళ హస్బెండ్ మనీ అంతా తెచ్చి అమ్మాయికే ఇస్తాడండి. ఎటువంటి హ్యాబిట్స్ ఏమీ లేవు, మంచి అబ్బాయి. ఇస్తాడు కదా, నువ్వు ఊరికే ఇలా ఖర్చు పెడితే ఎలా, నువ్వు దాచిపెట్టుకో, మీ అమ్మ చెప్ చెప్తున్నారు కదా దాచిపెట్టుకో, goldcoins కొని పెట్టుకో, పెద్ద అయిన తర్వాత మార్చుకో, గోల్డ్ జ్యువెలరీగా తీసుకోవచ్చు అని చెప్పానండి. సరే ఆంటీ నేను తప్పకుండా చేస్తాను, నువ్వు చేసిన మీ అమ్మ నాన్న వాళ్ళు తప్పు చేశారని చెప్తున్నావు కదా అందరి దగ్గర, అదే తప్పు నువ్వెందుకు చేస్తున్నావు, రేపు నీ పాపకి ఎలా అంటే సరే అని పోస్ట్ ఆఫీస్లో కొంత మనీ కడుతుందండి ఆ పాప పేరులో, ఎడ్యుకేషన్కో మ్యారేజ్కో దేనికో యూజ్ అయిద్దని. మిగిలిన డబ్బులన్నీ ఖాళీ చేస్తూ ఉంది. టాయ్స్ కొనిస్తుంది, డ్రెస్సులు కొనిస్తుంది, పిచ్చి పిచ్చివన్నీ కొనిస్తుంది. ఇప్పుడు ఏం చేస్తుందంటే మొన్న చెప్పిందనమాట, ఆంటీ మీరు చెప్పినట్లే నేను చేస్తున్నా, నా వల్ల అయినంత gold నేను ఇది చేస్తున్నా, ఎవ్రీ మంత్ ఒక గోల్డ్ కాయిన్ కొని పెట్టేస్తున్నాను. goldbiscuit అడిగితే లేదన్నారు, నాకు కూడా దొరకలేదండి బిస్కెట్. బిస్కెట్ కొంటే మనకి ఈ డై చార్జెస్, జిఎస్టీ అవన్నీ ఉండవు, అందుకని అలా కొనుక్కుందామని చూస్తే నాకు దొరకలేదు, తనకి దొరకలేదంట. ఇప్పటి వరకు నేను ట్వంటీ గ్రామ్స్ సేవ్ చేశాను. First every month one gram compulsory కొంటాను, మధ్యలో మనీ మిగిలితే హాఫ్ గ్రాము ఎంతో కొంటాను. ఇప్పటివరకు ట్వంటీ గ్రామ్స్ అనిందండి. టక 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 అని రెడీ కొంటుంది అమ్మాయి. ఈ మధ్య కాలంలోనే ఒక టెన్ మంత్స్ అవుతుందేమో నేను చెప్పి అమ్మాయికి, వన్ ఇయర్ కూడా అవ్వట్లా, అంతలోనే ట్వంటీ గ్రామ్స్ రెడీ చేసింది. అప్పుడు ఈ అమ్మాయికి జాగ్రత్త వచ్చింది, మనలాగా మన అమ్మాయి అవ్వకూడదని ఇప్పుడు రెడీ చేస్తుంది. ఇప్పుడు ఈ పాప ఫోర్తో థర్డో చదువుతుంది, పెద్ద అయ్యేటప్పటికి బోల్డ్ gold వస్తుంది కదండి. అందుకని మీకు చెప్తున్నా, ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు మనం చూసి జాగ్రత్త చెయ్యాలండి. ఎప్పుడైతే ఆడపిల్ల పుట్టిందో అప్పటి నుంచి వాళ్ళ పేరులో పోస్ట్ ఆఫీస్లో ఈ సుకన్య సమృద్ధి యోజన ఉంది, పీపీఎఫ్ ఉంది, ఇలాంటి వాటిల్లో మనీ వెయ్యాలి మనం. అలానే ఎవ్రీ మంత్ మన వల్ల అయినంత gold మనం కొని పెట్టుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్లో ఎవరికైనా కష్టంగా ఉంటుందండి, పోగ పోగ మనం గోల్డ్ని చూడ చూడగా మనకు సేవ్ చేయాలనిపిస్తుంది. ఇలా సేవ్ చేయడం వలన వాళ్ళు పెరిగేటప్పటికి gold gold సేవ్ అవుతుంది మన కళ్ళకు తెలియకుండా. అప్పుడు ఒక సైడ్ మనీ సేవ్ అవుతుంది, ఒక సైడ్ gold సేవ్ అవుతుంది. మీరు వచ్చి ఆ టైంలో పిల్లలకి మ్యారేజ్ చేసేటప్పుడైనా ఇంకా హయ్యర్ స్టడీస్ చెప్పించాలన్నా ఎటువంటి ఇబ్బందులు పడకుండా చక్కగా ప్రాపర్గా సెటిల్ అవుతారు. అలా కాకుండా చూసుకుందాం చూసుకుందాం అని చేయడం వలన కొంతమంది పిల్లలు రాంగ్ డెసిషన్, అంటే ఆ అబ్బాయి మంచోడు కాబట్టి సరిపోయింది, లేకపోతే లైఫే వేస్ట్ అయిపోతుంది కదండి. అది పేరెంట్స్ కూడా కారణం దానికి, పిల్లల్నే మనం చెప్పలేము. మనం ఎంత తిండి పెట్టినా కూడా వాళ్ళ వాళ్ళకి చేయాల్సింది, చదువు చెప్పించినా కూడా మిగిలిన విషయాలు కూడా మనం జాగ్రత్త చేసుకోవాలండి. అలా చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ విధంగా మనం పిల్లల్ని గాలికి వదిలేయకుండా, వాళ్ళే పెరిగి సంపాదించుకుంటారులే అని వదిలేయకుండా, మన వల్ల హాఫ్ గ్రామా వన్ గ్రామా ఎంత ఇద్దో అంత దాచిపెట్టుకోవాలి. ఇంకోటి వచ్చి gold అనేది ఒక ఇన్వెస్ట్మెంట్ అండి. ఇప్పుడు మీరు ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ క్రిందట ఒక ఫిఫ్టీ థౌజండ్ పెట్టుకున్నారనుకోండి, అది ఇప్పుడు వరకు అలానే బీరువాలోనో ఎక్కడో పెట్టుకున్నారనుకోండి, అది పెరిగిద్దా? ఒక్క పైసా కూడా పెరగదు, అలానే ఉంటుంది. అదే కనుక మీరు ఎందులోనే ఇన్వెస్ట్ చేశారనుకోండి, అది మంచిగా పెరిగిద్ది, పెద్ద అమౌంట్గా మన చేతికి వచ్చిద్ది. నేను ఎందుకు ఎప్పుడు gold గురించి చెప్తానంటే అదొక మంచి ఇన్వెస్ట్మెంట్ అని నాకు ఫీలింగ్ అండి. నేను ఫిఫ్టీన్ ఇయర్స్ కిందట gold కొనేటప్పుడు సెవెన్ థౌజండ్ అలా ఉందండి. అప్పుడు వచ్చి నేను ఎందుకంటే జ్యువెల్లరీగా కొనలా, పాప చిన్నది తనకు నచ్చదని చెప్పి కాయిన్స్గానే కొన్నాను. ఇప్పుడు నేను ఒక థర్టీ సెవరెన్స్ కొని పెట్టుకున్నాను అనుకోండి, ఒక సెవరన్ వచ్చి సెవెన్ థౌజండ్. ఇప్పుడు ఎక్కడో పోయిందిలేండి, ఒక గ్రామే అంత అయ్యేలాగుంది. సెవెన్ థౌజండ్ థర్టీ కాయిన్స్ కొని పెట్టుకున్నా, థర్టీ సెవరెన్స్, సరేనా? ఒక సెవరన్ అంటే ఎయిట్ గ్రామ్స్ కొని పెట్టుకున్నా. ఇప్పుడు మీరు చూడండి ఎంత పెరిగి ఉంటుంది చూడండి అసలు. ఇప్పుడు వచ్చి దగ్గర దగ్గర forty six forty seven థౌజండే వేసుకోండి. అప్పుడు ఎంత? Seven thousand. అప్పుడు చూడండి ఎక్కడుంది చూడండి, ఫార్టీ థౌజండ్ నాకు ఒక సెవరికి ఎక్స్ట్రా లభిస్తుంది. అప్పుడు అంటే ఎంత, దగ్గర దగ్గర ట్వెల్వ్ ల్యాక్స్ పైనే నాకు లాభం కదా చూడండి. అందుకని మనం ఎప్పుడైనా సరే మనీని అలానే పెట్టుకొని ఉండకుండా బ్యాంకులో వేసినా కూడా పెద్దగా ఇంట్రెస్ట్ రాదు. ఒకటి ఇలా gold కొని పెట్టుకోండి, లేకపోతే gold సావరిన్ బాండ్లో వేసుకోండి, లేకపోతే ఇంకేదైనా మంచిగా ఇన్వెస్ట్ చేయండి. ల్యాండ్లో కూడా చేయొచ్చు మనం. వేరే మనకు తెలియని వాటికి వెళ్ళి మనం ఇన్వెస్ట్ చేసామనుకోండి, అది గ్యారంటీ లేదు, వస్తుందా రాదా దాని గురించి మనకి సరిగ్గా తెలియదు. ఇప్పుడు gold అనుకోండి, కొని ఇంట్లోనే పెట్టుకుంటాం, అది ఎక్కడికి పోదు, మన కళ్ళ ముందే ఉంటుంది. ఇప్పుడు చాలా goldbiscuit రూపాన కాయిన్స్ రూపాన కొని పెట్టుకున్నాం అనుకోండి, ఒక టెన్ ఇయర్స్ తర్వాత మీరు మాకు gold అవసరం లేదు, మేము ఒక ఇన్వెస్ట్మెంట్ కోసమే కొనుక్కున్నాం, ఇప్పుడు అవసరం లేదు అని ఇచ్చేసారనుకోండి, మీకు చూసారు ఎంత మనీ వచ్చింది. ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల ఇంత అమౌంట్ పెరిగిందండి. ఒక సెవరన్ సెవెన్ థౌజండ్ పెట్టి నేను కొంటే ఇప్పుడు వచ్చి forty seven thousand forty thousand పెరిగింది కదా. అప్పుడు చూడండి ఎంత లాభం కదా. అందుకని దీన్ని ఒక ఆభరణంగా చూడకుండా ఇన్వెస్ట్మెంట్గా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. మనీని ఎవరు ఇంట్లో పెట్టుకొని అలా ఉంచుకోకండి, దేనికైనా యూజ్ చేయండి. అది మంచిగా పెరగాలి, పదింతలు పెరగాలి, అట్లా యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎవ్రీ మంత్ ఒక gold కాయిన్ కొందాం. ఒక gold కాయిన్ అంటే వన్ గ్రామ్, మన వలన అంతకంటే అవ్వదు కదా, అదే చాలామంది కష్టంగా కూడా ఉండొచ్చు. ఇలా ఇప్పుడు నేను చెప్పినట్టు దాచిపెట్టుకొని కొనుక్కున్నారనుకోండి, కొన్ని రోజులకి మీరు, ఇప్పుడు నేను స్టార్ట్ చేశాను ఫస్ట్ ఒక సెవరెన్ గోల్డ్ కాయిన్ కొన్నాను ఫస్ట్. నేను ఫస్ట్ టూ గ్రామ్స్ కొన్నా, తర్వాత వన్ సెవరెన్ కొన్నా. ఆ తర్వాత నాకేమనిపించింది, కొందాం, ఎవ్రీ మంత్ కొనే అవ్వాలి, ఇలానే కూర్చోకూడదు మనం అని చెప్పేసి ఒక అమౌంట్ తీసి కొంటూ ఉన్నాను. కొంటూ ఉండడం వల్ల నాకేమైంది, ఇప్పుడు మంచిగా gold చేరింది. అదే కనుక నేను వదిలేసి ఇప్పుడు మా అమ్మాయి పెరిగి పెద్దదయింది, ఇప్పుడు కొనాలంటే నేను కొనగలనండి అంత gold? ఎంత ల్యాక్స్లో అవుతుంది, ఎక్కడి నుంచి తెస్తామని చెప్పండి. ఇలా మిడిల్ క్లాస్ వాళ్ళు ఆలోచించి అప్పుడప్పుడు మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు కొని మన పిల్లలకి సేవ్ చేసినట్లయితే కాయిన్స్ బిస్కెట్ గాను పెట్టుకోండి. ఇప్పుడు అన్నీ నగలుగా కొనకండి, పెట్టుకోండి. పెట్టుకున్నట్లయితే వాళ్ళు పెరిగేటప్పటికి మంచిగా మనం అనుకున్న నగలన్నీ మనం చేయించవచ్చు. దానికి ఎగ్జాంపుల్ నేనే అనుకోండి. నేను అంత జాగ్రత్త చేసి ఒక్కొక్క కాయిన్గా కొని కొని పెట్టడం వలన ఇచ్చేసి మంచిగా జ్యువెలరీ తీసుకున్నాం. ఆ తర్వాత చిట్టు కట్టి తీసుకున్నాం అనుకోండి, కాయిన్స్ కొనలేదు. ఇలా మీరు కూడా ఈ టిప్స్ ఫాలో అవ్వండి. ఎలా సేవ్ చేసుకోవాలని నేను రాసి పెట్టుకున్నాను, చెప్తాను. వల్లైన వాళ్ళు వీలున్నంత వరకు ట్రై చేయండి. ఇలా ట్రై చేయడం వలన ఎవ్రీ మంత్ మనకి వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్ వచ్చింది. ఇప్పుడు పిల్లలు చిన్నపిల్లలు అనుకోండి, మా పాప వాళ్ళ ఆఫీస్లో ఒక అతను ఉన్నారు. అతను మంచిగానే మంచిగా అంటే ఒక సిక్స్టీ సెవెంటీ థౌజండ్ తీస్తారు చేతులు అన్నీ పోగా. ఆయన వచ్చి అడిగారంట, మేడం మేడం ఎలా సేవ్ చేయాలి చెప్పండి అని అడిగారంట. మీరు సేవ్ చేయాలంటే వాళ్ళ పాప వచ్చి ఇప్పుడు సెవెంత్కి వచ్చేసింది. ఆయన ఆల్రెడీ gold బాండ్ సావరిన్ ఉంది కదా, సావరిన్ బాండ్, అందులో ఇన్వెస్ట్ చేశారంటండి. ట్వెల్వ్ ఎయిట్ ఇయర్స్కి ఎంతో ఇన్ మంచిగానే ఒక అమౌంట్ ఇన్వెస్ట్ చేశారంట. ఇంకొంచెం కాలంలో వచ్చేస్తుంది, అయిపోయిద్దంట. ఇప్పుడు నేను ఎలా చేయాలి, చిట్టు కట్టి నగలుగా తీసుకున్నా, ఆభరణాలుగా తీసుకోనంటే లేదు, మా అమ్మ వచ్చి ఇలా కాయిన్స్గా తీసి పెట్టుకున్నారు, తర్వాత నేను పెద్ద అయిన తర్వాత మార్చాను నాకు నచ్చే డిజైన్స్, మీరు కూడా అలా కాయిన్స్గా తీసుకోండి, చిట్టు కట్టారంటే తర్వాత పాపకు నచ్చకుండా పోవచ్చు, తను సెవెంతే కదా చదువుతుంది అని చెప్పగానే ఆయన వెళ్ళి ఇప్పుడు ఎవ్రీ మంత్ ఒక గోల్డ్ కాయిన్, అంటే ఎక్కువగానే వన్ గ్రామ్ టూ గ్రామ్స్ కాదు, ఎయిట్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ అలా కొంటున్నారు. వాళ్ళ ఆవిడ హిందీ టీచరు, ఆయన సంపాదిస్తున్నారు, అందువలన ప్రాబ్లం లేదు, ఆయన కట్టగలడు. అందుకని వాళ్ళ వాళ్ళ కెపాసిటీకి తగినట్లు ఇప్పుడు ఆయన టెన్ గ్రామ్స్ కొంటున్నాడంటే మనం వన్ గ్రామ్ అన్నా కొనాలి, ఎలా అయినా కష్టపడి వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి. అంతేగాని గమ్మును కూర్చోకండి. ఆడపిల్లలు పెట్టుకున్న వాళ్ళు ఇలా ఇంకా ఇద్దరు ముగ్గురు వేస్తున్నారు, కొంటున్నారండి గోల్డ్ కాయిన్స్గా. మీరు కూడా మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే తప్పకుండా స్టార్ట్ చేయండి ఇప్పటి నుంచే. ఇది ఎలా సేవ్ చేసుకోవాలంటే మంత్లీ వేజెస్ ఉన్న వాళ్ళు ఏమో every month five thousand eight hundred. ఇప్పుడు మీరు ఒక లేడీస్ జాబ్ చేస్తున్నారు, సంపాదిస్తున్నారు, అప్పుడు అలాంటి వాళ్ళు ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఇచ్చేసి వన్ గ్రామ్ తెచ్చుకోండి శాలరీ రాగానే. లేదంటారా ఇంకొంతమంది వీక్లీ వేజెస్ తీస్తూ ఉంటారు, ఎవ్రీ వీక్ శాలరీ తీస్తూ ఉంటారు. వాళ్ళు ఎంత కట్టాలంటే ఒక వన్ వీక్కి thousand four hundred and fifty rupees తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఎవ్రీ వీక్ వేజెస్ తీసేవాళ్ళు నాకు తెలిసినంత వరకు దగ్గర దగ్గర ఫైవ్ థౌజండ్ వరకు కూడా తీస్తారండి. అలాంటప్పుడు ఒక థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసి పక్కన పెట్టుకొని మనం మిగిలిన డబ్బులతో మన ఫ్యామిలీని మెయింటైన్ చేయాలి. అది ఎలా చేయాలని కూడా నేను ఇంతకుముందు చెప్పాను. వచ్చే డబ్బుల్ని ఎప్పుడప్పుడు ఖర్చు పెట్టకుండా వన్ వీక్ వస్తుందా, ఫస్ట్ వీక్ వచ్చి రెంట్, తర్వాత వీక్ వచ్చి గ్రాసరీస్, ఇలా అరేంజ్ చేసుకోండి అని చెప్పాను ఇంతకుముందు వీడియోలో. కావాలంటే ఇంకోసారి ఎప్పుడైనా చెప్తాను. అలా అందులో ఒక four one thousand four five hundred four hundred fifty తీసి పెట్టారనుకోండి, అప్పుడు ఫోర్ వీక్స్కి మీకు ఎంత అయిద్దంటే ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయిద్దండి. వన్ వీక్కి one thousand four hundred and fifty తీసారంటే four వీక్స్కి five thousand eight hundred వచ్చేస్తుంది. ఇదే డైలీ వేజెస్ తీసేవాళ్ళు ఒక రోజుకి ప్రతిరోజు వాళ్ళు తీస్తూ ఉంటారు. దగ్గర దగ్గర నాకు తెలిసి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పైనే తీస్తారండి. ఇక్కడ కూలీ పనులు చేస్తూ ఉంటారు. కూలీ పనులు అంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్, మాకెప్పుడు ఇక్కడ పనులు జరుగుతూ ఉంటాయి. వాళ్ళు చెప్తున్నారు మాకు ఒక రోజుకి థౌజండ్ రూపీస్ పైనే వస్తుందని. అప్పుడు అందులో నుంచి ఒకరోజు hundred and ninety five rupees తీయడం కష్టమేం కాదండి. ప్రతిరోజు థౌజండ్ వచ్చినప్పుడు మీకు ఆ అమౌంట్ తీయడం కష్టం కాదు కదా. అలా డైలీ వేజెస్ తీసేవాళ్ళు ప్రతిరోజు hundred and ninety five rupees తీసారనుకోండి, మీకు అలానే ఈ అమౌంట్ వచ్చింది, వన్ గ్రామ్ కొనే అమౌంట్ వచ్చేసిద్ది. ఇలా చేసుకోవాలి. చేసుకున్నట్లయితే మీరు ఎవ్రీ మంత్ ఓ gold coin తీసుకోవచ్చు. పోతే హౌస్ వైఫ్స్ ఏం చేయాలంటే దానికి మీరేం చేయాలంటే ఇప్పుడు ఎంత కావాలి మనకి, దగ్గర దగ్గర five thousand eight hundred and twenty rupees కావాలి కదా. అప్పుడు మేము ఎలా సేవ్ చేయాలంటే సేవ్ చేయొచ్చు హౌస్ వైఫ్స్ కూడా. ఫస్ట్ మనకి హస్బెండ్ అనేవాళ్ళు కొంత అమౌంట్ ఇస్తారు. నాకు తెలిసిందే నేను చెప్తున్నానండి, మరి మీకు ఎలా తెలియదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను. వైఫ్కి ఒక అమౌంట్ ఇస్తారు, టూ థౌజండ్ ఇస్తారండి, ఖర్చులకి ఏదన్నా పెట్టుకోండి అని. ఆ టూ థౌజండ్ వచ్చేస్తుంది. ఇంకా పోతే మనకి ఎంత కావాలి, ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అనుకోండి. అప్పుడు టూ థౌజండ్ వచ్చింది, ఇంకా త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ మనం సేవ్ చేయాల్సి ఉంటుంది. ఆ త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ మనం గ్రాసరీస్లో లేదు మా హస్బెండే తెస్తాడంటే మీరు అప్పుడు ఏం చేయాలి, మనం అడగాలి, మేమే తెచ్చుకుంటాంలేండి ఇవ్వండి అలా ఇలా అని చెప్పి మనమే తీసుకున్నాం అనుకోండి, అందులో మనకు ఒక అమౌంట్ మంచిగా థౌజండ్ నుంచి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా దొరికిద్ది. మనం వండే వస్తువుల్ని జాగ్రత్త చేసి వండుకుంటే మనకి నెక్స్ట్ మంత్ కూడా కొంచెం ఉంటాయి సామాగ్రి. మొన్న మన సబ్స్క్రైబర్ చెప్పారు, అమ్మ మీరు చెప్పిన తర్వాత నేను వెళ్ళి చెక్ చేస్తే చాలా ఉన్నాయి, అందులో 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 అన్నిట్లో కొంచెం కొంచెం ఉన్నాయి, ఆ తర్వాత లిస్ట్ మళ్ళీ వేసి నేను తెచ్చుకున్నాను అని. అలా ఉంటాయి అండి, మనం గమనించాం, మళ్ళీ లిస్ట్ వేస్తాం కొత్తగా. అలా చేయకుండా తెచ్చుకోండి, అందులో మిగిలిద్ది. వెజిటేబుల్స్ నాన్ వెజ్లో మిగిలిద్ది. ఇలా ఒక్కొక్క దాంట్లో చూసామంటే ఇప్పుడు అయన్ చేయమంటారు, మనమే ఇంట్లో బట్టలన్నీ అయన్ చేసుకున్నాం అనుకోండి, ఒక శారీ చేస్తే సెవెంటీ రూపీస్ ఎంతో చెప్పారండి, ఫిఫ్టీనో సరిగ్గా గుర్తులేదు, ఇంత తీసుకుంటున్నారు. అది మనమే చేసుకున్నాం అనుకోండి ఆ అమౌంట్ మిగిలిద్ది. జెంట్స్ది కూడా మనం చేయొచ్చు చక్కగా, చేసి ఇచ్చామనుకోండి అందులో ఒక అమౌంట్ మిగిలిద్ది, అది మనం తీసుకోవచ్చు. ఇలా చూసి చూసి జాగ్రత్తగా సేవ్ చేస్తే చెయ్యొచ్చండి. సరే అంత సేవ్ అవ్వకపోయినా కూడా మన వలన ఎంతో కొంత సేవ్ అయ్యిద్ది. ఆ వచ్చిన అమౌంట్ని మీరు చక్కగా goldcoins తీసి పెట్టుకోండి. ఇలా చేస్తూ ఉంటే అప్పుడు మన దగ్గర చూడండి ఎంత gold వచ్చింది. ఈ ఇప్పుడు వచ్చి మనం gold వద్దు అసలు అని మనం అనుకోనే అనుకోం, ఎలా అయినా చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలి, అదొక పిచ్చిలాగా అయిపోయింది. gold కొనాలి కొనాలి అనిపిస్తూనే ఉంటుంది. ఒక్క మంత్ మీరు స్టార్ట్ చేసి చూడండి, ఎవ్రీ మంత్ కొంటూనే ఉంటారు. మీకే చాలా దారులు కనిపిస్తాయి. అలాంటి బట్టలు కొనేటప్పుడు అందులో ఇందులో సేవ్ చేసి ఒక మంత్ వచ్చి మనం హాఫ్ గ్రామ్ కొన్నా కూడా ఇంకొక మంత్ దాన్ని మనం ఇది చేయొచ్చు. ఏమంటే మనకు డబ్బులు మిగిలినాయి అనుకోండి శారీస్ అవి కొనేటప్పుడు, అందులో ఆ హాఫ్ గ్రామ్ని భర్తీ చేయొచ్చు. ఇలా మనం ప్లాన్ చేసుకొని చేసుకున్నట్లయితే మన పిల్లలకి మంచిగా gold ఉంటుందండి. దాన్ని వృత్త ఆభరణం అనుకోకండి, వాళ్ళకి అది సేఫ్ అండ్ సెక్యూరిటీ కూడా ఉంటుంది. ఫ్యూచర్లో వాళ్ళకు రక్షణే కదండి, అది ఒక ఇన్వెస్ట్మెంట్ లానే కదా అది. ఇప్పుడు మనం పదివేలు ఇచ్చుకున్నామంటే ఇంకో పది సంవత్సరాలు పోతే ఎక్కడికో పోయిద్ది కదా, అందుకని చెప్తున్నాను. ఎగ్జాంపుల్ కూడా చెప్పాను, నేను సెవెన్ థౌజండ్ కొన్నా, ఇప్పుడు ఫార్టీ సెవెన్ థౌజండ్ అయింది. అప్పుడు ఎంత లాభం చూడండి. అలా చేర్చి పెట్టుకోండి. ఇదే ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, తెలిసిన వాళ్ళకి కూడా మన ఛానల్ గురించి రికమెండ్ చేయండి, అలానే సెకండ్ ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి, సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.